నమస్తే, welcome to our show. మన ఛానల్లో ఆధ్యాత్మికంగా చేసే కార్యక్రమాలతో పాటు కొన్ని రాజకీయాలకి సంబంధించి వివిధ ప్రెడిక్షన్స్ చెప్తూ ఉంటారు, చాలామంది చెప్తూ ఉంటారు. కాకపోతే డివైన్ ఆస్ట్రాలజీకి సంబంధించి ఉదయ భాస్కర్ గారు మాత్రమే చెప్తారు. చాలా వరకు నిజమైన సందర్భాలు ఉన్నాయి. గతంలో కూడా మనం తెలంగాణకు సంబంధించి చూసాం కాబట్టి నేనే ఆ వీడియోస్ చేశాను ఉదయ భాస్కర్ గారితో. చాలా వరకు నిజమైన సందర్భాలు చూసాం. ఇక ఈరోజు కర్నూలుకి సంబంధించి తెలుసుకోబోతున్నాం. ఏపీకి సంబంధించి ఒక సిరీస్లా చేస్తూ ఉన్నాం. అన్ని నియోజకవర్గాలు, అన్ని పార్లమెంటు స్థానాలు, దానికి ఎవరు గెలుస్తున్నారు, ఎవరు ఎంత మెజారిటీతో గెలుస్తున్నారు, విషయాలన్నీ కూడా చెప్తారు. సో కర్నూలులో ఎవరు కైవసం చే చేసుకోబోతున్నారు, ఎవరు జెండా ఎగరబోతోంది, అలాగే అభ్యర్థులు ఎవరు ఎంత మెజారిటీతో గెలుస్తారు, ఈ విషయాలు గురుగారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
సో కర్నూలుకి సంబంధించి పార్లమెంటు స్థానం ఎవరు కైవసం చేసుకుంటున్నారు, అలాగే అసెంబ్లీ స్థానాలకు సంబంధించి కూటమి, వైసీపీ ఎన్నెన్ని స్థానాలు గెలవబోతారు?
కర్నూలు పార్లమెంటు నలభై వేల ఓట్ల మెజారిటీతో వైసీపీకే అవకాశాలు ఉన్నాయి. అలాగే అసెంబ్లీ నియోజకవర్గాలు ఆదోని సాయి ప్రసాద్ రెడ్డి గారికి నాలుగు నెలల క్రితం ఆరు వేలు చెప్పాను, ఇప్పుడు పన్నెండు వేలు మెజారిటీతో సాయి ప్రసాద్ రెడ్డి గారు గెలుస్తున్నారు.
ఓకే
సో ఆలూరు వైసీపీ ఆరు వేల మెట్ ఓట్ల మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఎమ్మిగనూరు వైసీపీకే ఆరు వేల ఐదు వందల ఓట్ల మెజారిటీతో అవకాశాలు ఉన్నాయి. కర్నూలు కూటమి అభ్యర్థి తొమ్మిది వేల ఓట్లు పైచిలుకుతో కూటమి అభ్యర్థి గెలుస్తాడు. కొడుమూరు ఎస్సీ కూటమి అభ్యర్థి నాలుగు వేల నాలుగు వేల ఓట్లు పైచిలుకుతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. పత్తికొండ వైసీపీకి ఐదు వేల ఓట్లు మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయి. మంత్రాలయం బాలనాగిరెడ్డి గారు నాలుగు నెలల క్రితం పదివేలు అని చెప్పాను, ఇప్పుడు వైసీపీ మెజారిటీ పదహారు వేలుతో ఆయన గెలిచే అవకాశాలు ఉన్నాయి.
okay
ఇక్కడ వైసీపీకి ఐదు, కూటమి రెండు, టోటల్గా కర్నూలు పార్లమెంట్ నలభై వేల మెజారిటీతో
Y C P ఓకే.
YCP గెలిచే అవకాశాలు ఉన్నాయి.
సో ఈ కర్నూలుకి సంబంధించి కూడా చాలా వరకు వైసీపీ గాలే వీస్తుందని చెప్పొచ్చు. ఫ్యాన్ గాలి చాలా జోరుగా వీస్తుందని చెప్పొచ్చు. కర్నూలు పార్లమెంటు స్థానంతో పాటుగా ఐదు ఎమ్మెల్యే స్థానాలు కూడా గెలిచే అవకాశం ఉంది, అసెంబ్లీ స్థానాలు గెలిచే అవకాశం ఉంది అన్నట్టుగా చెప్తున్నారు. రెండు మాత్రమే కూటమి ఖాతాలో పడబోతున్నాయి. ఏదేమైనప్పటికీ ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ఎలక్షన్స్ అయ్యే వరకు ఉండాలి, రిజల్ట్స్ రావాలి. రిజల్ట్స్ చూశాక ఒకసారి బేరీజ్ వేసుకొని కూడా వీడియోని వాచ్ చేసే వాళ్ళు ఉంటారు. మీకు ఏం ఎలా అనిపించింది వీడియో అనేది కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, కర్నూలు వాసులు అందరూ ఈ వీడియో చూడాలి అంటే షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. నమస్తే.